అసురశక్తితో కరిగిపోతున్న ప్రకృతి మధ్య తారకాసురుని తపస్సు బ్రహ్మనే ప్రత్యక్షం కావాలసిన స్థాయికి చేరింది. బ్రహ్మదేవా, నాకు అమరత్వం ప్రసాదించు. అమరత్వం సాధ్యమే కాదు తారకా. సృష్టి ధర్మాన్ని నేను మార్చలేను. అయితే బ్రహ్మదేవా, పరమశివుని కుమారుడు తప్ప ఎవరూ నన్ను సంహరించలేరు అనే వరం ప్రసాదించు. తథాస్తు, నీ వరం నెరవేరుతుంది తారకా. ఇప్పుడు నాకు ఎవ్వరూ సమానులు కాదు. దేవలోకమా, వచ్చేస్తున్నాను. అయ్యో తారకాసురా! దేవతలారా, తారకాసురుని సంహరించగల శక్తి ఒకరికి మాత్రమే ఉంది, పరమశివుని పుత్రుడికి.
బ్రహ్మదేవా, మాకు మార్గం చూపండి. శివపుత్రుడిని ఎలా తీసుకురావాలి?
శివుడు అత్యంత దీర్ఘ తపస్సులో ఉన్నాడు. ఎవ్వరూ ఆయను చేరలేరు. శివపుత్రుని ఆవిర్భావానికి కారణం ఒకరే. ఆమె జననమే లోకాల రక్షణకు ప్రారంభం.